మకర రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి మనం మకర రాశి ఫలితాలను తెలుసుకుంటాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు ఈ రాశికి చెందుతారు. వీరి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి మే పదిహేను నుంచి గురువు షష్టమ స్థానంలో ఉండటం వలన ఆరోగ్య విషయాలు మెరుగుపడతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. శత్రు జయాన్ని, కోర్టు వ్యవహారాలని జయించే అవకాశం ఉంది. శని తృతీయ స్థానంలో తామ్రమూర్తిగా సామాన్యమైన ఫలితాలను ఇచ్చిన ఏలినాటి శని దోషం పోవడం వల్ల వీళ్ళు విజయాన్ని సాధిస్తారు. రాహు మే పద్దెనిమిది నుంచి రాహు కేతువులు ద్వితీయ అష్టమాల్లో ఉండడం వలన ఇది సౌభాగ్యకరమైన ఫలితాలు. కాకపోతే అష్టమంలో ఉండే కేతు వల్ల కాస్త నరాల బలహీనత, ఐరన్ డిఫిషియన్సీ ఉంటుంది. కాబట్టి మంచి ఆహారాన్ని తీసుకోవడం శ్రేయస్కరం. గురువు షష్టమంలో సంచరించడం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. ఉద్యోగంలో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. జనాదరణ పొందే అవకాశం ఉంది. శత్రువులపై విజయాన్ని సాధించే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. చక్కగా ఉంటుంది. వివాహం కాని వారికి నవంబర్ డిసెంబర్ మాసాల్లో కానీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో కానీ వివాహం అయ్యే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో పూర్తి సహకారాన్ని అనుభవించే అవకాశం ఉంది. శత్రువుల్ని సులభంగా ఎదుర్కోగలరు. కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. తృతీయ స్థానంలో శని వల్ల చాలా మంచి ఫలితాలను పొందుతారు. శ్రమతో, ధైర్యంతో సమస్యలన్నీ అధిగమించగలరు. విదేశ ప్రయాణాలు చేయాలనుకున్న వారికి నవంబర్ నుంచి వచ్చే మార్చి లోపల విదేశ యాన అవకాశం కలదు. విదేశాల్లో చదువుకునే విద్యార్థులు మంచి విజయాల్ని సాధిస్తారు. విదేశాల్లో సీటు సంపాదిస్తారు. విద్యార్థులకి ఇది శుభ పరిణామం. విద్యార్థులు చదువులో ముందంజ వేస్తారు. ఆహార సంబంధమైన విషయాల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఆహార సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆహారం తీసుకునేటప్పుడు అది శుభ్రంగా ఉందా, కంటామినేటెడ్ అంటే పొల్యూటెడ్ అంటే మలినమైనటువంటి ఆహార పదార్థం వల్ల వాంతులు, విరోచనాలు అయ్యే అవకాశం ఉంది. నూతన గృహ నిర్మాణంలో కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆటంకాలు జరుగుతాయి. కానీ చక్కటి గృహాన్ని నిర్మించుకునే అవకాశం నవంబర్ తర్వాత నుంచి వచ్చే మార్చి లోపల చక్కటి గృహాన్ని మీరు నిర్మించుకోగలరు. పుత్ర సంతానం లేని వారికి ఖచ్చితంగా పుత్ర సంతానం అయ్యే అవకాశం కలదు. ఇంతవరకు వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు వచ్చి వివాహం కుదిరే అవకాశం కలదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. హనుమాన్ చాలీసా పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మీకెంతో శ్రేయస్కరం.